స్వాగతం. ఈరోజు మనం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఆ తీవ్రమవుతున్న ఘర్షణ గురించి మాట్లాడుకుందాం. జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నాటి తాజా రిపోర్ట్లను ఆధారంగా జరిగిన పరిణామాలను, వాటి పర్యవసానాలను లోతుగా పరిశీలిద్దాం. అంటే అసలేం జరిగిందో, దాని వెనుక ఉన్న ముఖ్య అంశాలేంటో చూద్దాం. ముందుగా ఇజ్రాయెల్ దాడులతో మొదలు పెడదాం. ఈ ఉదయం ఇరాన్లోని ఆరు కీలక వైమానిక స్థావరాలపై ఇజ్రాయెల్ దాడులు చేసినట్లు వార్తలొస్తున్నాయి. కేవలం వైమానిక స్థావరాలే కాదు, ఫోర్డో, నటాంజ్ లాంటి కీలక అణు కేంద్రాలు, ఇంకా టెహ్రాన్లోని ఎవెన్ జైలు వంటి ప్రభుత్వ లక్ష్యాలు కూడా ఉన్నాయట ఈ లిస్టులో. మ్మ్, ముఖ్యంగా ఈ అణుకేంద్రాలను టార్గెట్ చేయడం ఇది చాలా సీరియస్ విషయం కదా?
అవును అవును అది చాలా తీవ్రమైన పరిణామం. చూడండి, ఫోర్డో పర్వతాల్లో లోతుగా కట్టిన, బాగా రక్షించబడిన అణు కేంద్రం అది. అలాగే నటాంజ్, అది ఇరాన్ ముఖ్యమైన యురేనియం శుద్ధి చేసే స్థలం. ఇలాంటి వాటిపై దాడి జరిగిందంటే ఆ పరిస్థితి చేయి దాటిపోతోందని చెప్పడానికి ఇదొక సంకేతం. దీనికి తోడు అంతర్జాతీయ అణుశక్తి సంస్థ, అంటే ఐఏఈఏ వాళ్ళు కూడా ఫోర్డోలో బాగా నష్టం జరిగిందని కన్ఫర్మ్ చేశారు. ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయం.
మరి ఇజ్రాయెల్ దాడులకు ఇరాన్ ఊరుకోలేదు కదా? వాళ్ల స్పందన ఎలా ఉంది?
అస్సలు ఊరుకోలేదు. వెంటనే ఇరాన్ కూడా ప్రతిదాడులు మొదలుపెట్టింది. ఇజ్రాయెల్లో ఉత్తరం నుంచి దక్షిణం వరకు చాలా నగరాలపై బ్యాలిస్టిక్ క్షిపణులు, డ్రోన్లతో దాడులు చేసిందంటే ఇరువైపుల నుంచి దాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయన్నమాట. ఉద్రిక్తతలు మరింత పెరిగాయి.
అయితే ఈ ఇజ్రాయెల్ ఇరాన్ గొడవల మధ్యలో అనుకోకుండా అమెరికా కూడా రంగంలోకి దిగింది అంటున్నారు. ఆపరేషన్ మిడ్నైట్ హ్యామర్ పేరుతో ఇరాన్ అణుస్థలాలపై దాడి చేసిందట. ఇది నిజమేనా?
అమ్ను, ఇది చాలా చాలా కీలకమైన మలుపు అని చెప్పాలి. నటాంజ్, ఇస్ఫాహాన్ ఇంకా ఫోర్డోలోని ఇరాన్ అణు స్థలాలపై అమెరికా ఆ ఆపరేషన్ మిడ్నైట్ హ్యామర్ పేరుతో దాడులు చేసిందని పెంటగాన్ స్వయంగా ధృవీకరించింది. అంతేకాదు, ఈ దాడులకు బీ టూ స్టీల్త్ బాంబర్ను ఉపయోగించారట. అంటే బాగా పటిష్టంగా ఉండే లక్ష్యాలను ఛేదించడానికి వాడతారు వీటిని. అమెరికా ఇలా డైరెక్ట్గా జోక్యం చేసుకోవడంతో ఈ ఘర్షణ ప్రాంతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళిపోయింది.
ఓ, అమెరికా జోక్యం చేసుకోవడం ఒకెత్తైతే, ఇరాన్ హార్మూజ్ జలసంధిని మూసే ఆలోచనలో ఉందని కూడా అంటున్నారు. ఇది జరిగితే ఎంత ప్రమాదం?
అది అది చాలా ప్రమాదకరం. ఇరాన్ పార్లమెంట్ నిజంగానే హార్మూజ్ జలసంధిని మూసివేయడం గురించి సీరియస్గా ఆలోచిస్తోంది. ప్రపంచ చమురు వాణిజ్యంలో దాదాపు ఇరవై శాతం ఈ జలసంధి గుండానే వెళ్తుంది. మరి ఇది మూసుకోపోతే ప్రపంచ చమురు సరఫరాకు చాలా పెద్ద అంతరాయం ఏర్పడుతుంది.
దీని ఎఫెక్ట్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై చాలా తీవ్రంగా ఉంటుంది. నిజానికి ఇప్పటికే చమురు ధరలు పెరిగాయి కూడా.
నిజమే. ఈ భద్రతా భయాలతో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర వంద డాలర్లు దాటవచ్చని గోల్డ్మన్ సాచ్ లాంటి సంస్థలు కూడా అంచనా వేస్తున్నాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా ద్రవ్యోల్బణాన్ని ఇంకా పెంచుతుంది కదా. మరి ఈ మొత్తం పరిణామాలపై అంతర్జాతీయంగా ఎలా స్పందిస్తున్నారు?
అంతర్జాతీయ స్పందనలు చూస్తే ప్రపంచం రెండుగా విడిపోయినట్లుంది. అమెరికా దాడులను రష్యా చాలా తీవ్రంగా ఖండించింది. అంతేకాదు, ఇరాన్కు మాస్కో మద్దతుంటుందని కూడా చెప్పింది. ఇది అమెరికా రష్యా మధ్య గ్యాప్ని ఇంకా పెంచుతుంది. మరోవైపు చైనా, యూరోపియన్ యూనియన్ దేశాలు వాళ్లు మాత్రం తక్షణమే ఉద్రిక్తతలు తగ్గించాలని, సంయమనం పాటించాలని పిలుపునిచ్చారు. ఈ వేర్వేరు వైఖరులు ప్రస్తుత సంక్లిష్టమైన జియోపొలిటికల్ పరిస్థితిని చూపిస్తున్నాయి.
హ్మ్, ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే ఇజ్రాయెలేమో వాళ్ల మిలిటరీ లక్ష్యాలు త్వరగా పూర్తి చేసి చర్చలకు అవకాశం కల్పించాలని చూస్తున్నారనంటున్నారు. కాని ఇరాన్ మాత్రం అస్సలు వెనక్కి తగ్గేది లేదని గట్టిగా చెబుతోందట. అంటే ఈ టెన్షన్స్ తగ్గుతాయా లేక ఇంకా ముదురుతాయా? ఏమనుకోవాలి?
చెప్పడం చాలా కష్టం. పరిస్థితి నిమిష నిమిషానికి మారిపోతోంది. చూడండి, సైనిక చర్యలు, దౌత్య ప్రయత్నాలు, ఆర్థిక పరిణామాలు అన్నీ ఒకదాంతో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఒక చర్యకు ప్రతిచర్య, దానికి మళ్ళీ ఇంకొక ప్రతిచర్య, ఇలా ఒక చైన్లాగా కొనసాగుతోంది. ఇది మొత్తం పరిస్థితిని ఇంకా జటిలం చేస్తుంది.
అవును, ఈ సంఘర్షణ కేవలం ఇజ్రాయేల్, ఇరాన్ల మధ్యే అన్నట్టు లేదు. మొత్తం మధ్యప్రాచ్యంపై, ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై, అంతర్జాతీయ సంబంధాలపై కూడా దీని ప్రభావం గట్టిగా పడేలా ఉంది. ఇదంతా చూశాక మన శ్రోతలు ఆలోచించాల్సిన ఒక ప్రశ్న మిగిలుంది అనిపిస్తోంది. ఈ తాజా హింసాత్మక పరిణామాల నేపథ్యంలో మధ్యప్రాచ్యంలో నిజమైన దీర్ఘకాలిక శాంతిని స్థాపించే అవకాశాలు అసలు ఎంతవరకు ఉన్నాయి? ఆ దిశగా ప్రపంచ దేశాలు కలిసికట్టుగా ఏదైనా నిర్మాణాత్మకంగా చెయ్యగలవా? ఈ ఆలోచనతో ఈనాటి మన విశ్లేషణను ముగిద్దాం.